ఏంటి?
చేసిన పని అది.
ఇక్కడ అతని యొక్క రెక్కలని కిందకి తోసేయడం.
ఏంటి? ఇక్కడ అతని యొక్క రెక్కలనే గుచ్చి కిందకే తోసేయడం.
అది ఎప్పుడైతే పడిపోయిందో అప్పుడు వాటికి ఏం జరుగుతుంది అంటే వెంటనే
అది ఎప్పుడైతే పడిపోయిందో అప్పుడు వాటికి ఏం జరుగుతుంది అంటే వెంటనే
కనువిప్పు కలిగి నేను కూడా కవిలాగా ప్రయత్నం చెయ్యాలని ఆలోచన కలిగి అవి కూడా నెమ్మదిగా రెక్కలు ఆడిస్తూ ఉంటాయి.
కనువిప్పు కలిగి నేను కూడా కవిలాగా ప్రయత్నం చేయాలని ఆలోచన కలిగి అవి కూడా నెమ్మదిగా రెక్కలు ఆడిస్తూ ఉంటాయి.
ఆడించిన తర్వాత ఎగరడం కొద్దిగా, నేను పూర్తిగా రాకపోయినా కొద్దిగా నేర్చుకుంటుంది. ఇక కింద పడిపోతుంది అనగా ఆ యొక్క పక్షి కింద పడిపోతే మళ్ళీ ఏం కలుగుతుంది? దెబ్బలు తగులుతాయి కదా. ఆ పడిపోకుండా మరలా తన యొక్క ఆ కిందకి వెళ్ళిపోయి ఆ రెక్కల మీద అవి పడేటట్లు చూసుకుంటుందట. హల్లెలూయా. ప్రియ సోదరి, ప్రియ సోదరుడా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా మన జీవితంలో ఆయన నమ్మదగిన దేవుడిగా ఉంటూ ఆయన ఏం చేస్తూ ఉంటున్నాడంటే, ఆ శ్రమ వస్తాదే కానీ దాని నుండి తప్పించగలిగిన దేవుడు మన దేవుడు సమర్థుడు. హల్లెలూయా. ఆ బాధ నుండి విడుదల దయచేసేవాడు. అనేకమైన సార్లు మనం చెప్పుకుంటాం షద్రకు, మేషాకు, అబేద్నెగోలు గురించి, దానియేలు గురించి. అనేకమైన పరిస్థితుల గుండా వారు వెళ్ళేటప్పుడు వారు ఏ విషయంలోనూ కూడా భయపడలేదు కనుక వచ్చినాయి శ్రమలు, వచ్చినాయి బాధలు వచ్చినాయి నిజమే, కానీ వాటి నుండి దేవుడు ఏం చేశాడు? అద్భుత రీతిగా తప్పించేశాడు. హల్లెలూయా. ప్రియ సోదరి, ప్రియ సోదరుడా, ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ బాధలను గురించి, నీ వేదనల గురించి, నీ శోధనల గురించి నువ్వు బాధపడుతూ ఉంటున్నావు. నీ యొక్క పరిస్థితుల గురించి నువ్వు సతమతమవుతూ ఉంటున్నావు. కానీ ఆయన గ్రద్ద రెక్కల క్రింద తన పిల్లల్ని ఏ రీతిగా కాపాడుతూ ఉంటున్నాడు, అదే రీతిగా మన జీవితంలో శ్రమలు వచ్చేటప్పుడు, శోధనలు వచ్చేటప్పుడు ఆ బాధల నుండి, ఆ శ్రమల నుండి మనలను తప్పించి అద్భుత రీతిగా మన జీవితాల్లో తన కార్యాన్ని జరిగిస్తూ ఉంటున్నాడు. హల్లెలూయా. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రియ సోదరి, ప్రియ సోదరుడా, మన దేవుడు గ్రద్ద రెక్కల క్రింద మరి ఆ యొక్క ఆ బిడ్డల్ని ఏ రీతిగా కాపాడుతూ ఉంటున్నాడో నీ జీవితంలో కూడా తన కార్యాలను ఆయన మరి నడిపిస్తూ ఉంటున్నాడనే సత్యాన్ని మనం తెలుసుకోవలసిన వారమై ఉంటున్నాం. ద్వితీయోపదేశ కాండము మొదటి అధ్యాయము 31వ వచనం చూడండి. ద్వితీయోపదేశ కాండము మొదటి అధ్యాయము 31వ వచనం.
అరణ్యములోను నీ కొరకు చేసినట్లు నీ పక్షమున యుద్ధము చేయును. హల్లెలూయా. మరలా చదవండి. ఐగుప్తులోను అరణ్యములోను నీ కొరకు చేసినట్లు నీ పక్షమున యుద్ధము చేయును. హల్లెలూయా. ఆయన నీ పక్షాన ఉన్నాడు, ఆయన నీతో ఉన్నాడు. ఆయన నీ జీవితంలో తన కార్యాలు జరిగించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనుక అరణ్యములో, ఐగుప్తులో ఏ రీతిగా ఇశ్రాయేలీలను కాపాడాడు, ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ పక్షాన ఉండి నీ జీవితంలో తన కార్యాన్ని జరిగించడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడనే సత్యాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. ఒక మూడవ విషయాన్ని చెప్తాను. ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము 27వ వచనం. ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము 27వ వచనం. శాశ్వతుడగు దేవుడు నీకు నివాస స్థలము నిత్యముగా నుండు నీ క్రింద నుండును, నీ ఎదుట నుండి శత్రువులను వెళ్ళగొట్టి నశింప చేయుదును. హల్లెలూయా. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని యొక్క బాహుబలము ఎంత మన పట్ల తీవ్రంగా ఉన్నదో మనం ఒకసారి ఆలోచన చేద్దాం. ఆయన యొక్క సన్నిధానములో ఆయన ఏ రీతిగా మనలను ఆదుకుంటున్నాడు, ఏ రీతిగా తన యొక్క బాహుబలము, ఆయన యొక్క నిత్యము ఆయన చేతి కింద ఎలాగ ఉంటున్నదో ఇక్కడ ద్వితీయోపదేశకాండంలో మనం చూస్తూ ఉంటున్నాం. కనుక ప్రియులారా, మన జీవితంలో కొన్ని కొన్నిసార్లు శ్రమలు వస్తూ ఉంటాయి, కొన్ని కొన్నిసార్లు ఇబ్బందులు వస్తూ ఉంటాయి, కొన్ని కొన్నిసార్లు ఇరుకులు ఇబ్బందులు మన యొక్క జీవితంలో మరి జరుగుతూనే ఉంటాయి. కానీ వాటన్నింటి నుండి విడుదల చేసేవాడెవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క సన్నిధి, ఆయన యొక్క కుడి చేయి ఎలాగ ఉంటున్నదో మనం చూద్దాం. 18వ సంకీర్తన 35వ చరణం. 18వ సంకీర్తన 35వ చరణం. నీ రక్షణ కేడమును నీవు నాకందించుచున్నావు, నీ కుడి చేయి నన్ను ఆదుకొనును. హల్లెలూయా. నీ రక్షణ కేడము నన్ను ఏం చేస్తుంది? ఆదుకుంటుంది. అంతేకాదు, నీ యొక్క కుడి చేయి నన్ను ఆదుకొనును. ప్రియులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో అనేకమైన సార్లు అనేకమైన పరిస్థితుల గుండా మన రక్త సంబంధులు మనల్ని విడిచిపెట్టేయవచ్చు, లేకపోతే మన బంధుమిత్రులు మనకు చేయూతను ఇవ్వకపోవచ్చు, మన యొక్క మరి స్నేహితులు మనకు దూరంగా ఉండవచ్చు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నా కుడి చేయి నిన్ను ఆదుకుంటాది. నిన్ను ఆదుకునేవాడు నేను, నిన్ను బలపరిచేవాడు నేను, నిన్ను భద్రపరిచేవాడు నేను అని ఆయన వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. భయపడుతూ ఉంటున్నావా? ఎన్నోసార్లు, కొన్ని కొన్నిసార్లు ఇక నన్ను అందరూ విడిచిపెట్టేశారు, నాకు పట్ల ఎవరికీ దయలేదు, ఎవరు నన్ను చూడడం లేదు అని నీవు అనుకుంటున్నావా? ఆయన కుడి చేయి నిన్ను పట్టుకుని. హల్లెలూయా. ప్రియులారా, ఎవరి మీద నీవు ఆధారపడుతూ ఉంటున్నావు? కొన్ని కొన్నిసార్లు నా కొడుకు నన్ను బాగా చూసుకుంటాడు అనుకుంటున్నావు, నా కూతురు నన్ను బాగా చూసుకుంటుందని నువ్వు అనుకుంటున్నావు. కొన్ని కొన్నిసార్లు వాళ్ళకే పరిస్థితులు తారుమారుగా ఉండవచ్చు. కానీ మారి జీవితంలో, మన జీవితంలో నమ్మదగిన దేవుడు యేసయ్య ఒక్కడే. హల్లెలూయా. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఆయన దక్షిణ హస్తం, ఆయన యొక్క దక్షిణ హస్తం మన మీద ఉంటున్నదనే సత్యాన్ని మనము నేర్చుకోవలసిన వారమై ఉంటున్నాం. అంతేకాదు, ఆయన మన జీవితంలో చేసిన కార్యాలు చూసినట్లయితే కీర్తన గ్రంథం 91వ సంకీర్తన 12వ చరణం,
నీ పాదములకు రాయి తగలకుండా
నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు.
వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు.
హల్లెలూయా. వారు నిన్ను తమ చేతులతో ఏం చేస్తానంటున్నారు? ఎత్తి పట్టుకుంటారు. అనేకమైన సార్లు అనేకమైన ఇబ్బందుల గుండా, ఇరుకుల గుండా నీవు వెళ్ళేటప్పుడు దేవుడిచ్చే సహాయం ఏమిటనంటే ఆయన మన జీవితంలో తన కార్యాన్ని జరిగిస్తాడు. కనుక ప్రియులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఏ ఒక్క విషయంలో నీవు భయపడవద్దు. ఏ ఒక్క విషయంలోనూ కూడా నీవు దేవుని యొక్క సన్నిధిని మరి భయపడి ఆయనకు దూరంగా ఉండవద్దు. ఆయన కొరకు నీవు జీవించు. ఆయన నీ జీవితంలో తన కార్యాన్ని జరిగిస్తాడు. అందుకనే ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం, నేను ఏమి చేసి తినో మిమ్మును గ్రద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మును ఎట్లు చేర్చుకుంటునో మీరు చూచితిరి. ఇక్కడ ఐదవ వచనంలో అంటున్నాడు కదా, కాగా మీరు నా మాట విని. హల్లెలూయా. ఈ మధ్యాహ్న కాల సమయములో దేవుని యొక్క కాపుదలను గురించి మనం విన్నాం. దేవుని యొక్క ఆ యొక్క ప్రసన్నతను గురించి మనం విన్నాం. దేవుడు ఏ రీతిగా మనల్ని రక్షిస్తాడో మనం విన్నాం. అయితే దేవుడు ఇక్కడ చిన్న కండిషన్ చెప్తూ ఉంటున్నాడు. ఏంటది? కాగా మీరు నా మాట శ్రద్ధగా విని. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయని అంటే, ఎప్పుడు జరుగుతాయి? నీవు ఆయన మాటను శ్రద్ధగా వినాల. హల్లెలూయా. ఆయన మాటను శ్రద్ధగా వినాల. ఆయన మాటను శ్రద్ధగా వినడం లేదు, ఆయన మాటకు అవిధేయత చూపిస్తూ ఉంటున్నావు. ఆయన యొక్క మాటను నీవు విధేయత లేకుండా ఇష్టానుసారంగా నీవు నడుస్తున్నట్లయితే దానికి ప్రతిఫలమేమీ లేదు. కానీ నీవు ఆయన మాటను నువ్వేం చేయాలా? శ్రద్ధగా విని. యేసు ప్రభు వారు చెప్పారు, మీరు నా మాటలు శ్రద్ధగా విని వాటి చొప్పున చేయు ప్రతివాడును తన బండ మీద కట్టుకొని నీతిమంతుని పోలి ఉంటాడు. హల్లెలూయా. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రియ సోదరి, ప్రియ సోదరుడా, మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో మనము స్థిరముగా ఉండాలనంటే, బలముగా ఉండాలనంటే మన యొక్క జీవితంలో ఏం కావాలా? మన యొక్క జీవితంలో స్థిరమైనముగా ఉండాలనంటే ఆయన మాట మీద మనం నిలవబడాలి. ఆయన మాట మీద మనం నిలబడాలి. మీరు నా మాటలు విని శ్రద్ధగా వినాలా. ఎలా వినాలా? శ్రద్ధగా వినాలా. అశ్రద్ధగా వింటే ప్రయోజనం ఉండదు. అశ్రద్ధగా వింటే ప్రయోజనం ఉండదు. కానీ శ్రద్ధగా వినట్లయితే దేవుని యొక్క మాటలో నీవు వాక్యానుసారంగా నీవు జీవించేటప్పుడు, అంతేకాదు వినడమే కాదు, వాటి ప్రకారంగా జీవించాలి.
మన జీవితంలో చాలా మాటలు వింటున్నాం. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్నో మాటలు వింటూ ఉంటున్నాం. కానీ మన దేవుని యొక్క వాక్యాన్ని మనం ఏం చేయాలంటే శ్రద్ధగా వినాలా. ఆ వాక్యాల ప్రకారంగా మనం ఏం చేయాలా? నడుచుకోవాలి. ఇది ఎప్పుడైతే జరుగుతుందో మన యొక్క ఆధ్యాత్మిక జీవితం బలపరచబడుతుందనే సత్యాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. మీరు ఈ నా మాటలు శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల. రెండవది ఏంటి? ఒకటి ఆయన మాట వినాలా, రెండవది ఆయన నిబంధనను అనుసరించి నడుచుకోవాలా. పరిశుద్ధ గ్రంథంలో మనకి రెండు నిబంధనలు ఉన్నాయి. ఒకటి పాత నిబంధన, రెండు క్రొత్త నిబంధన. ఈ యొక్క పాత నిబంధనలో క్రొత్త నిబంధనలో ఉంటున్న 66 పుస్తకాలలో దేవుని యొక్క ఆ యొక్క నిబంధనలు, ఆయన యొక్క కట్టడలు, ఆయన యొక్క విధులు, ఆయన యొక్క ఆజ్ఞలు అన్నింటినీ కూడా మనం చదువుతూనే ఉంటున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు ఏదో రీతిగా నీకు బయలుపరుస్తూనే ఉంటున్నాడు. ఏ రీతిగా నీవు నడిపించబడాలో, ఏ రీతిగా నీవు ఈ లోకంలో జీవించాలో, ఏ రీతిగా నీవు ఆయన యొక్క ప్రసన్నతను నీవు పొందుకోవాలో మనం దినదినము దేవుని యొక్క వాక్యాన్ని ఏదో రీతిగా మనం వింటూనే ఉంటున్నాం. హల్లెలూయా. ఈ మధ్యాహ్న కాల సమయంలో నా నిబంధనను అనుసరించేవానిగా, నా కట్టడలను అనుసరించేవానిగా నీవు ఉండాలని దేవుడు కోరుతూ ఉంటున్నాడు. ప్రియ సోదరి, ప్రియ సోదరుడా, ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ యొక్క నిబంధన ఏ రీతిగా ఉంటున్నది ఒకసారి ఆలోచన చేయి. కనుక నీవు ఎప్పుడైతే ఆయన యొక్క మాటను శ్రద్ధగా వింటావో, రెండవది ఆయన యొక్క నిబంధనను అనుసరించి ఎప్పుడైతే నడుచుకుంటావో అప్పుడు ఏం చేస్తానంటున్నాడు? మీరు సమస్త జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. హల్లెలూయా. మీరు ఏమవుతారు? స్వకీయ సంపాద్యము. స్వకీయ సంపాద్యము ఎంత శ్రేష్టమైన మాట. దేవుని యొక్క సన్నిధానములో మనం చూసినట్లయితే సమస్త భూమియు నాదే కదా, మీరు నాకు యాజక రూపకమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. హల్లెలూయా. యాజక రూపమైన రాజ్యముగాను. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రియ సోదరి, సంఘం అంటే మీరేమని తలస్తూ ఉంటున్నారు? దేవుని యొక్క సన్నిధానములో ఆయన యొక్క బిడ్డలమైన మనము అపోస్తలుల కార్యగ్రంథము 20వ అధ్యాయము 28వ వచనంలో మనం చూసినట్లయితే ఒక ఈ మాటనే అక్కడ దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము. హల్లెలూయా. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఆయన ఈ యొక్క సంఘాన్ని ఎలాగ కట్టాడట? స్వరక్తం ఇచ్చాడు. ఈ యొక్క స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘాన్ని మనం ఏం చేయాలో? చాలా జాగ్రత్తగా కాపాడుకోవలసిన వారమై ఉంటున్నాం. కనుక ప్రియులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము చదవమ్మా. సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనికి అధ్యక్షులుగా ఉంచెను. ఆ యావత్తు మందను గురించి గూర్చియు మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి. హల్లెలూయా. దేవుడు సంఘములో దేవుడు నిన్ను ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? ఎందు నిమిత్తమే తన పరిచర్యలో వాడుకోవడానికి ఇష్టపడుతూ ఉంటున్నాడు? ఎవరిని ఏ రీతిగా ఆయన మరి నడిపించడానికి, ఆ యొక్క సంఘాన్ని ముందుకు నడిపించడానికి ఎవరికి ఏ పాత్ర అనుగ్రహించాడో ఆ యొక్క పాత్రను మనం ఏం చేయాలా? నమ్మకంగా చేయాలా. హల్లెలూయా. మరి మన యొక్క జీవితంలో ఎవరి పాత్ర అందే? శరీరం ఉంది, అవయవాలు ఉన్నాయి. చేయవలసిన పని చెయ్యి చేయాలా, కాలు చేయవలసిన పని కాలు చేయాలా, నోరు చేయవలసిన పని నోరు, కన్ను చేయవలసిన పని కన్ను. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క పని ఉంది. అదే రీతిగా సంఘములో నాకేముందలే, నాకేమీ లేదు అనుకోవడానికి వీలు లేదు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక పనిని సంఘములో కలిగి ఉండడమే. హల్లెలూయా. కనుక ప్రియులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘములో మనము మరి ముందుకు కొనసాగవలసిన వారమై ఉంటున్నాం అనే విషయాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. కనుక మరి 6వ వచనం, సమస్త భూమియు నాదే కదా, మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. నీవు ఇశ్రాయేలీలతో పలుకవలసిన మాటలు ఇవే అని చెప్పగా మోషే ప్రజల పెద్దలను పిలిపించి యెహోవా తనకు ఆజ్ఞాపించిన మాటలన్నీయు వారి ఎదుట తెలియపరిచెను. హల్లెలూయా. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రియులారా, దేవుని బిడ్డలమైన మన యొక్క జీవితంలో ఆయన యొక్క సన్నిధిని మనం అనుభవిస్తూ ఆయన యొక్క కృపలో మనము బలపరచబడాలని దేవుని యొక్క వాక్యం ద్వారా మనం హెచ్చరించబడుతూ ఉంటున్నాం. కనుక ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప కృప ఇది ఎందుకు పనికిరాని వారమైన మనకి దేవుడు మనకు పనికి వచ్చే పాత్రలుగా, ఆయన యొక్క చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలంగా దేవుడు నిన్ను ఎంచుకొని దేవుడు తన యొక్క కృపలో బలపరిచి తన యొక్క రాజ్యములో, తన యొక్క సంఘములో ఈ యొక్క చక్కటి అవకాశాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు నీకు అప్పజెప్పిన పనిని మనము నెరవేరుస్తూ ఆయన యొక్క కృపలో బలపరచబడతాం. కనుక మరి ఒకసారి చెబుతూ ఉంటున్నాను, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘములో మనము ఆయన యొక్క పాత్రలుగా, ఆయన యొక్క సొత్తుగా, ఆయన యొక్క కుమారులముగా, ఆయన యొక్క కుమార్తెలముగా మనము తీర్చిదిద్దబడి ఆయన యొక్క కృపలో బలపరచబడవలసిన వారమై ఉంటున్నాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని యొక్క చిత్తమేమిటో మనము గుర్తెరిగి ఆయన యొక్క కృపలో బలపరచబడతాం. ఆయన యొక్క రాజ్యానికి మనం హక్కుదారులము కావద్దాం. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని బాధలు, ఎన్ని ఇరుకులు, ఇబ్బందులు మన యొక్క జీవితంలో ఎదురైనా వాటిని లెక్క చేయకుండా ఆయన యొక్క కృపలో మనం ఏం చేయాలా? ముందుకు కొనసాగవలసిన వారమై ఉంటున్నామని దేవుని యొక్క లేఖనాల ద్వారా మనం హెచ్చరించబడుతూ ఉంటున్నాం. కనుక ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని యొక్క కాపుదల నీ పట్ల ఏ రీతిగా ఉంటున్నదో, ఆయన యొక్క నిన్ను ఏ రీతిగా ఆయన నిన్ను కాపాడుతూ ఉంటున్నాడో లేఖనాల్లో అనేకమైన విషయాలు మనం చూస్తూ ఉంటాం. చూడండి, లూకా సువార్త 12వ అధ్యాయం 7వ వచనం. 12వ అధ్యాయము 7వ వచనం. నీ తల వెంట్రుకలన్నీయు లెక్కింపబడి ఉన్నవి. హల్లెలూయా. నీ తల వెంట్రుకలన్నీయు లెక్కింపబడి ఉన్నాయి. మన తల ఎలా పట్టుకుని ఏమన్నా మనం కనీసం కుండన్నా కౌంటింగ్ చేయగలమా?
కానీ దేవుడు ఏం చేస్తూ ఉంటున్నాడంటే, నీ పట్ల ఎంత కృప కలిగిన వాడో, ఆయన నీ పట్ల ఎంత ప్రేమ కలిగిన వాడో గనుక ఆయన నీ తల వెంట్రుకలన్నింటినీ కూడా ఆయన ఏం చేస్తున్నాడట? లెక్కిస్తూ ఉంటున్నాడట. లెక్కింపబడి ఉన్నవి అంటున్నాడు. కనుక ఆయన మన గురించి ఏం చేస్తున్నాడంటే చింత కలిగి ఉంటున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం. మొదటి పేతురు 5:7. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. హల్లెలూయా. ఆయన మన కొరకు ఏం చేస్తున్నాడో? చింతిస్తున్నాడు. మనం ఏం చేస్తున్నాం? మన బిడ్డల కొరకు మనం చింతిస్తున్నాం, మన కష్టాల కొరకు మనం చింతిస్తున్నాం, మన దుఃఖాల గురించి, మన పరిస్థితులను బట్టి మనం చింతిస్తున్నాం. ఆయన మిమ్మును గురించి చింతించుచున్నాడు. కనుక మీ చింత యావత్తు ఎవరి మీద వేయాలా? ఆయన మీద వెయ్యాలా, ఆయన మీద వెయ్యాలా. హల్లెలూయా. నేను ఒకసారి భద్రాచలం నుంచి మన ఇంటికి వచ్చేస్తున్నాను. వచ్చేస్తుంటే నాకు బస్సు, నేను అనుకున్న బస్సు మిస్ అయిపోయింది. మిస్ అయిపోతే మారేడుమిల్లి మీద నుంచి వచ్చే బస్సు అది రెడీలో ఉంది. అంటే అది అడవుల్లో నుంచి వస్తుంది అన్నమాట. నేను వచ్చేదేమో ప్లెయిన్గా పట్టణాల మీద నుంచి వచ్చేది, ఇదేమో అడవుల మీద ఏదో ఒకటి మొత్తం మీద ఇంటికి చేరడమే కదని నేను ఎక్కాను. ఎక్కిన తర్వాత నా పరిస్థితి ఉందండి బాబు, లోయలు పై నుంచి వెళ్ళలేదు, ఇలా ఎక్కేది, ఇలాగొచ్చేది. ఇంకా అక్కడ ఇంక నేను పసలపూడి ఇంటికి వెళ్తానో లేదో అని నాకు డౌట్ వచ్చేసేసింది. కానీ ఆ ప్రక్కనే సీట్లో ఒక కుర్రోడు కూర్చున్నాడు. ఆ పక్కనే ఒక సీటోడు కుర్రోడు కూర్చున్నాడు. ఆడు కిలకిలాడుతా అలా నవ్వుకుంటూ హాయిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటున్నాడు. ఆడికి నాకు తేడా ఏంటి? ఇదేంటి నేను ఎంత భయపడిపోతుంటే ఆడేం చేస్తున్నాడో, కిలకిలా నవ్వుతున్నాడు అని రహస్యం ఏమిటని అది బస్సు ఆగిన తర్వాత కొద్దిగా టీ బ్రేక్ ఉంటది కదా, కుర్రోడి దగ్గరికి వెళ్ళి, అరే బాబు అసలు మేమేమో ప్రాణాన్ని గుప్పిట్లో పెట్టుకుని వస్తున్నాం, ఎక్కడ పడిపోతుంది, ఎక్కడ తిరగబడిపోతుంది, మాకు భయంగా ఉందని నువ్వు అలాగున్నావేట్రా నాయనా అంటే ఆడు అన్నాడు కదా, నడిపినోడు మా బాబు అన్నాడు. హల్లెలూయా. నడిపినోడు ఎవడు? డ్రైవరు మా నాన్న. మా నాన్న నేను ఉంటుండగా నాకు భయం ఎందుకు, మా నాన్న ఉంటుండగా నాకు భయం ఎందుకు అన్నాడు. హల్లెలూయా. మన పరమ తండ్రి ఉండగా మనకు భయము లేదు. హల్లెలూయా. ఆయన నీకు తండ్రి, ఆయన నీకు ఆదరణకర్త, ఆయన నీ జీవితంలో కార్యాలు జరిగించేవాడు. ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు మన జీవితంలో ఎదురైనా నీ చింత యావత్తు, అదే పేతురు అంటున్నాడు. ఏమంటున్నాడు? నీ చింత యావత్తు ఎవరి మీద వేయాలా? ఆయన మీద వెయ్యాలా. హల్లెలూయా. ఎవరి మీద వేస్తున్నావు? మన బలాన్ని మీద వేసుకుంటున్నాం, మన ధనం మీద వేసుకుంటున్నాం. ఓ నాకు ఎంత ఉంది డబ్బు, లేకపోతే నేను ఎంత చేయగలను, లేకపోతే నా బలం, నా వెనకాల ఎంతమంది ఉన్నారు, వీళ్ళు నాకు సహాయం చేస్తారు నువ్వు అనుకుంటున్నావు. అయ్యి ఏమి పని చెయ్యు. హల్లెలూయా. నీ చింత యావత్తు ఎవరి మీద వేయాలా? ఆయన మీద వెయ్యి, ఆయన మీద వెయ్యి. అప్పుడు నీ జీవితంలో నీకు కావలసినవన్నీ ఆయన అనుగ్రహిస్తాడు. కనుక ప్రియులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో అటువంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉంటున్నాం. అటువంటి దేవాది దేవుని యొక్క సన్నిధానములో మనం మొరపెడుతూ ఉంటున్నాం. మన యొక్క జీవితాల్లో తన కార్యాలు జరిగించేవాడు. గ్రద్ద రెక్కల కింద నిన్ను ఎలాగైతే ఆయన మోసుకుని వెళుతూ ఉంటున్నాడు, ఏ రీతిగా నిన్ను కాపాడుతూ ఉంటున్నాడు, ఏ రీతిగా నిన్ను నడిపిస్తూ ఉంటున్నాడు, దాన్ని జ్ఞాపకం చేసుకో. నేను ఇశ్రాయేల్ని ఏ రీతిగా నేను కాపాడాను, ఐగుప్తి బానిసత్వం నుండి వారిని ఏ రీతిగా విడుదల చేశాను, ఆ పరమ కానానుకు సిద్ధం చేర్చడానికి నేను ఎటువంటి కార్యాలు చేశాను మీరు చూశారు కదా అంటున్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో మన జీవితంలో చిన్న శ్రమ వచ్చేటప్పుడు తట్టుకోలేకపోతున్నాం, చిన్న బాధ వచ్చేటప్పుడు తట్టుకోలేకపోతూ ఉంటున్నాం. నాకే రావాలనే పరిస్థితిని ప్రక్కన పెడదాం. ప్రభువా, నీవు నాకున్నావు, నీవు తప్ప నాకు వేరే దిక్కు లేదు. హల్లెలూయా. ఈ మధ్యాహ్న కాల సమయంలో అటువంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఆయన యొక్క కృపలో మనము బలపరచబడి, ఆయన యొక్క సన్నిధానములో సేద తీర్చబడుతూ మన జీవితకాలం ఆయన సన్నిధిలో మనం ముందుకు కొనసాగే కృప పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. అంత మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. విత్తబడిన వాక్యాన్ని పరిశీలన చేసుకుంటూ ప్రార్థన చేసుకుందాం.